ప్రియ కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంగమా, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకున్న ఆరాధనను ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ యొక్క సాయంకాల సమయంలో మిమ్మల్ని మీ యొక్క ఆలయంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి కనపరిచి బాధ్యత అనుగ్రహించినారు. దినమంతట్లో మీరు ఇచ్చిన రక్షణ, భద్రత, కాపుదల బట్టి వందనాలు.
పట్టుకో సాంగ్. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. అంధకార లోయలోన సంచరించిన భయము లేదు. నీ వాక్యము శక్తి గలది, అది నాకు నిత్య వెలుగు. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. ఘోర పాపిని నేను తండ్రి, పాపయుబిలో పడి ఉంటిని. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనీయుము నీదు ప్రేమను. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనీయు నీదు ప్రేమను. నీ చేతిలో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. ఈ భూమిలో రాజు నీవే, నా హృదిలో శాంతి నీవే. కృమ్మచుము నీదు ఆత్మను, జీవితాంతము తాంతము నీ సేవ చేను.
కృమ్మరించుము నీదు ఆత్మను, జీవితాంతము నీ సేవ చేయున్. నీ చేతితో నన్ను పట్టుకోమతో నన్ను నడుపు, శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము, అనుక్షణము నన్ను చెక్కుము. Thank you.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున పరిశుద్ధాత్మ గర్భము ధరింపబడి కన్యైన మరియకు పుట్టి
ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మల గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడిన అదృశ్యలోకంలోకి దిగినని చనిపోయిన వాళ్ళ నుండి మూడో లేచి పరలోకమున ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చిన నమ్ముచున్నాను.
సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడినని, చనిపోయిన వారిలో నుండి మూడో దినము లేచి పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడని, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చినని నమ్ముచున్నాను.
పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను.
పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను.
పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు పరిశుద్ధ సహవాసమును పాప క్షమాపణ శరీర పునరుద్ధానమును నిత్య జీవనమని నమ్ముచున్నాను.
పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణ, శరీర పునరుద్ధానము, నిత్య జీవమునున్నవని నమ్ముచున్నాను.
ఆమేన్.
ఆమేన్. మరియను ఆ శిశువును చూచి, యాక్చువల్గా పొత్తిగుడ్డల్లో చుట్టబడి ఒంటరిగా ఆ యొక్క పశువుల పాకలో ఉంటుందేమో, సో ఆ యొక్క శిశువే యేసుక్రీస్తు వారేమో, కాబట్టి ఆయన మనం వెళ్ళి చూద్దామనే ఆలోచన వారికి కలిగి ఉండొచ్చు అక్కడికి వచ్చేంత వరకు. కానీ యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చిన తర్వాత, అంటే కొన్ని నెలలు ప్రయాణం చేసి ఆ యొక్క నక్షత్రాన్ని ఆధారంగా చేసుకుని కొన్ని నెలలు ప్రయాణం చేసి నక్షత్రము చూపించిన ఆ యొక్క పశువుల పాకలోనికి వాళ్ళు వెళ్ళిన తర్వాత వారు చూసింది, అక్కడ ఒక్క శిశువు మాత్రమే ఒంటరిగా లేదు. కానీ అక్కడ మనం చూసినట్లయితే తల్లి అయిన మరియను ఆ శిశువుని చూచి అంటున్నారు. అంటే ఇక్కడ వాక్యమే ఏమి చెప్తుందంటే, యేసుక్రీస్తు వారు ఒక్కలే లేరు, యేసుక్రీస్తు వారికి ఈ లోకములో ఒక కుటుంబము ఉన్నది, ఒక కుటుంబము ఉన్నది, తల్లి ఉన్నది, తండ్రి ఉన్నాడు. ఒక కుటుంబ పరంగా యేసుక్రీస్తు వారు ఈ లోకములోనికి రావడం జరిగింది అని వాక్యం ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. ప్రియదేవుని సంగమా, ఎందుకు ఈ యొక్క మాటను నేను తెలియజేస్తూ ఉన్నానంటే, మనకి విశ్వాస జీవితాల్లో, క్రైస్తవ జీవితాల్లో, రక్షణ జీవితాల్లో యేసుక్రీస్తు వారు అనేది, ఆ మాట అనేది ఒక సంబంధము లేకపోతే ఒక రక్త సంబంధాన్ని మనం ఎలా చూస్తామో, ఒక కుటుంబ సంబంధాన్ని ఏ విధంగా చూస్తామో, అలాగే యేసుక్రీస్తు వారిని కూడా మన యొక్క దైనందిన జీవితాల్లో ఒక సంబంధముగా చూడాలి, ఒక కనెక్షన్గా చూడాలి, ఒక ఎమోషన్గా చూడాలి. యేసుక్రీస్తు వారు అంటే ఏదో మనల్ని రక్షించేస్తాడు, యేసుక్రీస్తు వారు అంటే ఏదో మనల్ని ఆశీర్వదించేస్తాడు, యేసుక్రీస్తు వారు అంటే మనకు మంచి జరుగుతుంది. ఈ యొక్క మనకు లాభకరంగా ఉండే ఆలోచనలు కాకుండా యేసుక్రీస్తు వారు అనేది ఒక ఎమోషన్ అనేది మనం ఆలోచన చేయాలి. యేసుక్రీస్తు వారిని చూడడానికి ఆ యొక్క జ్ఞానులు వచ్చినప్పుడు కుటుంబము కలిగిన యేసుక్రీస్తు వారిని చూస్తున్నారు. కుటుంబంలో బాధలు ఉంటాయి, కుటుంబంలో ఇబ్బందులు ఉంటాయి, కుటుంబంలో కష్టాలు ఉంటాయి. అదే కుటుంబంలో ఆనందం ఉంటుంది, అదే కుటుంబంలో సంతోషం ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు వారంటే ఏదో ఆశీర్వాదాలు, సంతోషాలు, ఆనందాలు, దీవెనలే కాదు, కానీ దానితో పాటు దేవుని యొక్క సువార్త సేవలో వచ్చే శ్రమలు, వేదనలు, శోధనలు కూడా ఉంటాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. దురదృష్టవశాత్తు ఇప్పుడున్న మన క్రైస్తవ సమాజంలో యేసుక్రీస్తు వారంటే ఒక పండగ, యేసుక్రీస్తు వారంటే ఒక మరి ఒక సెలబ్రేషన్, యేసుక్రీస్తు వారంటే ఏదో మనల్ని బ్లెస్ చేసే వ్యక్తిగానే మనం చూస్తూ ఉన్నాం. కాదు, కానీ యేసుక్రీస్తు వారు మన జీవితంలో ఒక భాగమే. మన జీవితంలో అనేకమైన సంఘటనలు మిళితమై ఉంటాయి. కాబట్టి ఆ విధంగా మనకి జీవితంలో యేసుక్రీస్తు వారిని మనము నింపుకోవాలి అనేది ఈ మాట ద్వారా చెప్తున్నాడు. బాలుడైన క్రీస్తు ఒంటరివాడు కాదు, బాలుడైన క్రీస్తు కుటుంబం కలిగిన వ్యక్తి. అలాగే మనకి యేసుక్రీస్తు వారు మనకి మనల్ని ఆనందింప చేయడానికే కాదు, ఒక బాధ్యతను గుర్తు చేసే వ్యక్తిగా, ఒక ఎమోషన్గా మనం చూడాలనేది ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి, దీవించి, కాచి కాపాడును గాక. ఆమేన్. లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన, ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవా, కృపగల మా తండ్రి, రాత్రి కాల సమయంలో మీ ఆలయంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించినారు. వందనాలు. దినమంతట్లో అనేకమైన ఆందోళనలు, టెన్షన్లు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అయినప్పటికీ మా యొక్క కార్యక్రమాలను కానీ, మా యొక్క పనులను కానీ, మా యొక్క ఆలోచనలు కానీ మీరు ఎక్కడ కూడా ఆపకుండా నిరాకటంగా కొనసాగించి ఈ దినం మేము అనుకున్న పనిని విజయవంతంగా ముగించగలడానికి ఇచ్చిన గొప్ప ధన్యతను, అవకాశాన్ని బట్టి వందనాలు. ప్రభా, రాత్రి కాల సమయంలో నా యొక్క దీన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. ఖుషిని, ప్రిన్స్ని, దాత్రి నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులను నిండారులుగా ఆశీర్వదించండి. ముఖ్యంగా ఖుషి ప్రిన్స్ సురక్షితంగా స్కూల్ నుంచి గృహానికి చేర్చున్నారు, వందనాలు. అలాగే ఉదయం నుంచి ఇప్పటి వరకు నన్ను దాత్రిని గృహంలో కాచి కాపాడిన విధానం బట్టి వందనాలు. వ్యాపారంలో మీరు అనుగ్రహించిన ప్రతి విధమైన సహాయాన్ని బట్టి వందనాలు. ప్రభా, ఈ రాత్రి కాల్సిన ప్రత్యేకమైన దీవెనతో కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనుద్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాను గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫ్రిక్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఏజెన్సీ పరిచారకులు స్టీఫెన్ రాక్ గారు, అక్క గారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అలాగే ప్రభా, అమ్మగారు, నాన్నగారు, బుజ్జమ్మలు, చిన్ని కుటుంబాలు, మిన్నీని, ఆచిని, మెరడిని, సింఫరిని, డానీని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాల నిండాలుగా ఆశీర్వదించవలసిందిగా ఈ స్థలంలో కట్టబడిన గృహము, కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘము ఆఫీసుని శాశ్వతంగా ప్రతిష్ఠింపచేయండి. వందార ఫామ్ చుట్టూ మీ కంచిక దేవదూతలు ఉంచండి. ఈ దినం ప్రభా నాయన ప్రతి విధమైన పనిలో మీరు ఇచ్చిన గొప్ప భద్రత, కాపుదల, రక్షణ బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. మీరు చేసిన గొప్ప కార్యాలను మేము మరువకుండా మా జీవితాలు మీ కృతజ్ఞత కలిగిన జీవితాలుగా మేము ఉండగలడానికి మీకు సహాయం దయచేయండి. ఈ రాత్రి కాల సమయం పడకలు వేల్చుండగా దొంగలు, సైతాను శక్తులు, విజయంతులు దూరపరచండి. రేపటి దినాన త్వరితగతిలో లేచి మీరిచ్చే నూతన దినము, నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలిగే బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం
పరలోకమందున్న మా తండ్రి, చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరును గాక.
దాకా మా దయచేయము.
ఆహారం దయచేయము.
మా అపరాధం క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించుము, శోధనకు తప్పించుము, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే నా తండ్రి.
శోధన తేకాదశం తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే. ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడుండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదం గుల్మ మీద వర్షింపచేయుమేషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తములు
ఆశీర్వాదం మామి ఇదా నిశా ఆశతో నమ్మి నీ సత్య వాగ్దత్తములు
ఈ మహిమేత కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు
నీదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా.
కృమ్మరించుము దేవా. ఆమేన్.
ఆమేన్. అందరికి వందనాలండి. God bless you, God bless you abundantly. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది.